పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. మన రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభములు. క్రీస్తు స్వరం శ్రోతలకు, వీక్షకులకు స్వాగతం. యేసు ప్రభువు మిమ్ములను, మీ కుటుంబాలను చల్లగా దీవించునుగాక. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు తల్లి శ్రీ సభ సామాన్య 11వ ఆదివారాన్ని కొనియాడుచున్నది. ఈ సామాన్య 11వ ఆదివారం రోజున ప్రభు అయిన దేవుడు తన పరిశుద్ధ గ్రంథము నుండి 3 దివ్య గ్రంథ పఠనాల ద్వారా మనందరితో మాట్లాడుచున్నాడు. మొదటి పఠనము హెజ్కేలు గ్రంథము 17వ అధ్యాయము 22వ వచనము నుంచి 24వ వచనం వరకు. రెండవ పఠనము కొరింథీయులకు రాసిన రెండవ లేఖ 5వ అధ్యాయము 6వ వచనము నుంచి 10వ వచనం వరకు. సువార్త పఠనము మార్కు సువార్త 4వ అధ్యాయము 26వ వచనము నుంచి 34వ వచనం వరకు. మొదటి పఠనము ప్రభు అయిన దేవుడు ఇశ్రాయేలు ప్రజలతో, మీకు మంచి రోజులు వచ్చుచున్నవి, ప్రభువు గర్వాత్ములను అనగద్రొక్కును అని, దీనాత్ములను లేవనెత్తును అని ఈనాటి మొదటి పఠనములో ప్రభు అయిన దేవుడు ఇశ్రాయేలు ప్రజలకు రానున్న మంచి రోజులు గూర్చి మాట్లాడుచున్నాడు. రెండవ పఠనము మనము దృష్టి వలన కాక విశ్వాసం వలన జీవిస్తున్నాము అని, మనము దేవుణ్ణి సంతోషపెట్టడం కోసం, తృప్తిపరచడం కోసం విశ్వాసముతో మనం జీవించాలి అని, తీర్పు దినాన ప్రతి ఒక్కడు కూడా వాని వాని క్రియలు బట్టి తగిన బహుమానాన్ని పొందుతాడు అని పునీత పౌలు గారు కొరింథీ క్రైస్తవ సంఘానికి తెలియజేస్తున్నాడు. సువార్త పఠనము ఈనాటి సువార్త పఠనములో యేసు ప్రభు దేవుని రాజ్యాన్ని రెండు ఉపమానాలతో పోలుస్తూ ఉన్నాడు. నెంబర్ 1, పండిన పంట ఉపమానముతోను, నెంబర్ 2, ఆవగింజ ఉపమానముతోనూ దేవుని రాజ్యాన్ని పోలుస్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, యేసు ప్రభువు దేవుని రాజ్యాన్ని ఈ రెండు ఉపమానాలతో పోలుస్తున్నట్లు మనం విన్నాము. నెంబర్ 1 పండిన పంట ఉపమానము, నెంబర్ 2 ఆవగింజ ఉపమానము. ఈ రెండు ఉపమానాల గురించి మనం కాసేపు ధ్యానం చేద్దాం. ప్రియ సహోదరి సహోదరుడా, ఒక వ్యక్తి ప్రతిరోజు దేవుని వాక్కును దేవుని వాగ్దానముగా ప్రతిరోజు వాట్సప్ ద్వారా తన మిత్రులకు పంపిస్తూ ఉండేవాడు. ఆ మిత్రులు ఎవరైనా చదివినా చదవకపోయినా, చూచినా చూడకపోయినా, స్పందించినా స్పందించకపోయినా, తాను మాత్రం ప్రతిరోజు దేవుని వాక్కును వాట్సప్ ద్వారా అనేక మందికి తన మిత్రులకు పంపిస్తూ ఉండేవాడు. ఒక రోజున ఒక వ్యక్తి తన మిత్రుడు అతన్ని కలుసుకుని, మిత్రమా, ప్రతిరోజు నీవు పంపిస్తూ ఉన్నటువంటి ఈ వాక్కును నేను చదువుతున్నాను. ఈ వాక్కును నేను చదవటం వలన నేను ఆనందంగా ఉంటున్నాను. ఈ వాక్కును నేను చదవటం వలన నేను ధైర్యాన్ని పొందుతున్నాను. ఈ వాక్కు నేను చదవటం వలన నేను నిరీక్షణతో జీవించగలుగుతున్నాను. ఈ నీవు పంపిస్తూ ఉన్నటువంటి ఈ వాక్కు నా జీవితంలో దైవరాజ్యపు బీజాన్ని నాటాయి. ప్రతిరోజు నీవు పంపిస్తూ ఉన్నటువంటి ఈ వాక్కు నేను చదవటం వలన యేసుక్రీస్తు నందు విశ్వాసములో నేను రోజు రోజుకి బలపడుతున్నాను అని చెప్పాడు. ప్రియ సహోదరి సహోదరుడా, పండిన పంట ఉపమానములో విత్తువాడు ఆ విత్తనము ఫలిస్తుందో ఫలించదో తెలియకపోయినా, ఆ విత్తనము పెరుగుతుందో పెరగదో అనే విషయము తనకు తెలియకపోయినా, తన విధి ప్రకారము తన బాధ్యత ప్రకారము విత్తనాలని వెదజల్లుతూ ఉంటాడు. ఆ విత్తనాలు వెదజల్లినప్పుడు ఆ విత్తనాలు మొలకెత్తుతాయి, ఆ విత్తనాలు పెరుగుతాయి, మొక్కగా పెరుగుతాయి. ఆ విత్తనాలు మొక్కగా పెరిగిన తర్వాత పంటకాలం వచ్చినప్పుడు సేద్యగాడు కొడవలు పట్టుకుని ఆ పంటను కోస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, పైన నేను చెప్పినటువంటి ఆ సంఘటనలు కూడా ఎవరు చదువుతున్నారా ఎవరు చదవట్లేదా అన్న విషయాన్ని తాను పట్టించుకోకుండా తన బాధ్యతను దైవ రాజ్యాన్ని స్థాపించడంలో నిత్యము చేస్తూ ఉండేవాడు. కానీ తాను వెదజల్లిన దైవవాక్కు అనేటువంటి ఆ విత్తనం ఫలించింది, ఫలిస్తూ ఉంది అన్న విషయాన్ని తన మిత్రుడే తానతో స్వయముగా పంచుకున్నాడు.
ప్రియ సహోదరి సహోదరుడా, మనము కూడా ఈ విత్తువానిలాగా దైవరాజ్యములో మన బాధ్యతలను మనము సక్రముగా నిర్వర్తించాలి. ఒక గురువుగా, ఒక మఠకన్యగా, ఒక ఉపదేశిగా, ఒక గృహస్థ క్రైస్తవునిగా దైవ రాజ్యాన్ని ఈ భూలోకంలో స్థాపించడంలో ఆ విత్తువాడు తన బాధ్యత నిర్వర్తించినట్లే మనము కూడా మన బాధ్యతలను నిర్వర్తించాలి. ప్రియ సహోదరి సహోదరుడా, పండిన పంట ఉపమానము మనకు రెండు విషయాలను నేర్పిస్తూ ఉంది. ఈ దైవ రాజ్య స్థాపనలో క్రైస్తవులమైన మనము, విశ్వాసులమైన మనము, భక్తులమైనటువంటి మనము ఆ ఉపమానములోని రైతు వలె విశ్వాసముతో మనం జీవించాలి. ఆ ఉపమానములోని రైతు వలె మనము కూడా సహనము కలిగి జీవించాలి. ఆ ఉపమానములో ఉన్నటువంటి రైతు తన బాధ్యతను నిర్వర్తిస్తూ విశ్వాసంతో జీవించినట్లుగా, సహనముతో జీవించినట్లుగా మనము కూడా ఈ దైవరాజ్య స్థాపనలో మన బాధ్యతను మనం నిర్వర్తిస్తూ విశ్వాసము కలిగి సహనము కలిగి జీవించాలి. ప్రియ సహోదరి సహోదరుడా, మనము విశ్వాసము కలిగి జీవించడం వలన మనకు కలుగు మేలులు గూర్చి కొద్ది నిమిషాల పాటు ధ్యానం చేద్దాం. నెంబర్ 1, మనము విశ్వాసము కలిగి జీవించడం వలన దేవుడు మన అవసరాలను తీరుస్తాడు. మత్తయి సువార్త 6వ అధ్యాయము 31వ వచనం నుంచి 33వ వచనం వరకు ఈ సత్యము మనకు తెలియజేస్తుంది. నెంబర్ 2, మనము విశ్వాసము కలిగి జీవించడం వలన మనము భయాన్ని అధిగమించగలుగుతాము. కీర్తన గ్రంథము 23వ కీర్తన 4వ వచనము ఈ సత్యాన్ని మనకు తెలియజేస్తుంది. నెంబర్ 3, మనము విశ్వాసము కలిగి జీవించడం వలన దేవుని సాన్నిధ్యము ఎల్లప్పుడూ మనతో ఉంటుంది. ద్వితీయోపదేశ కాండము 31వ అధ్యాయము 6వ వచనము ఈ సత్యాన్ని మనకు తెలియజేస్తుంది. నెంబర్ 4, మనము విశ్వాసాన్ని కలిగి జీవించడం వలన దేవుడు మనకి ధైర్యాన్ని ఇస్తాడు. యెషయా గ్రంథము 41వ అధ్యాయము 10వ వచనము ఈ సత్యాన్ని మనకు తెలియజేస్తుంది.
నెంబర్ 5, మనము విశ్వాసము కలిగి జీవించడం వలన మన జీవితంలో అసాధ్యమైనటువంటి కార్యాలు కూడా సుసాధ్యమవుతాయి. మత్తయి సువార్త 17వ అధ్యాయము 20వ వచనము ఈ సత్యాన్ని మనకు తెలియజేస్తుంది. కనుక ప్రియ సహోదరి సహోదరుడా, దైవరాజ్య స్థాపనలో మనము విశ్వాసము కలిగి జీవించాలి. ఆ కార్యాన్ని మనం సాధించటములో ఆలస్యమైనప్పటికీ, అది మన కనులారా చూడటానికి అది ఆలస్యమైనప్పటికీ, సమయం పడుతున్నప్పటికీ విశ్వాసము కలిగి జీవించాలి, సహనము కలిగి మనము జీవించాలి. ఈ సత్యాన్ని ఈరోజు ప్రభు మనకు తెలియజేస్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, పండిన పంట ఉపమానము మనకిస్తూ ఉన్నటువంటి రెండవ సందేశం ఇది. మనము సహనము కలిగి జీవించాలి. దైవరాజ్య స్థాపనలో మనం చేస్తూ ఉన్నటువంటి కృషి ఫలించటంలో మనము సహనము కలిగి ఉండాలి. దైవరాజ్య స్థాపనములో మనం చేస్తూ ఉన్నటువంటి కార్యాలు ఫలించటములో మనము సహనము కలిగి జీవించాలి. అందుకే ఈ ఉపమానం మనకిస్తున్న సందేశము ఇది, సహనము కలిగి జీవించాలి. ప్రియ సహోదరి సహోదరుడా, ఒకసారి ఒక టీచర్ 10 మంది విద్యార్థులను పిలిచి ఒక్కొక్కరికి ఒక్కొక్క విత్తనాన్ని ఇచ్చి, ఈ విత్తనాన్ని మీరు తీసుకుని వెళ్ళి ఒక కుండీలో పాతి ఆ విత్తనం ఎలా మొలకెత్తుతుందో, ఎలా వేర్లను తొడుగుతుందో, ఎలా అది పెరుగుతుందో దాన్ని గమనించి నాకు చెప్పాలి అని చెప్పింది. ఆ విద్యార్థులు ఆ విత్తనాలు తీసుకుని వెళ్ళి ఒక కుండీలో ఒక్కొక్కరు ఒక్కొక్క కుండీలో ఆ విత్తనాలను పాతి పెట్టారు. ఒక వారం రోజులు గడిచిన తర్వాత 10 మంది విద్యార్థులు కూడా ఆ 10 మంది కుండీలను పట్టుకుని వెళ్ళారు. 9 కుండీలు మాత్రమే ఆ విత్తనం మొలకెత్తడం ఆ టీచర్ చూసింది. 10వ కుండీలో ఉన్నటువంటి విత్తనము మొలకెత్తలేదు. అప్పుడు ఆ విద్యార్థితో అడిగింది, ఎందుకని నీ విత్తనము మొలకెత్తలేదు అని. అప్పుడు ఆ విద్యార్థి చెప్పాడు, టీచర్ మీరే చెప్పారు కదా, విత్తనం ఎలా మొలకెత్తుతుందో మీరు గమనించి నాకు చెప్పాలని, ఏర్లను ఎలా తొడుగుతుందో గమనించి చెప్పాలని. కనుక ప్రతిరోజు నేను నీరు పోసిన తర్వాత ఆ విత్తనాన్ని నేను ఆ కుండీ నుంచి తీసి అది ఎలా మొలకెత్తుతుందో, ఎలా ఏర్లు తొడుగుతుందో అన్న విషయాన్ని తెలుసుకోవటానికి దాన్ని చూస్తున్నాను అని చెప్పాడు. ప్రియ సహోదరి సహోదరుడా, మనము కూడా సహనం లేకపోతే అది మొలకెత్తేంత వరకు, అది ఏర్లు తొడిగేంత వరకు మనకు సహనం లేకపోతే ఈ విత్తనము ఏ విధంగా అయితే ఫలించలేదో, దైవరాజ్య స్థాపనలో కూడా మనము గాని సహనాన్ని కోల్పోతే, సహనమును కలిగి జీవించకపోతే దైవరాజ్య స్థాపన కూడా అలాగే ఉంటుంది. కనుక దైవరాజ్య స్థాపనలో ప్రతి విశ్వాసి, ప్రతి భక్తుడు సహనము కలిగి జీవించాలి. ప్రియ సహోదరి సహోదరుడా, ఇప్పుడు మనం ఆవగింజ గూర్చి ధ్యానం చేద్దాం. యేసు ప్రభువు దైవరాజ్యాన్ని ఆవగింజతో పోల్చాడు. మనమందరం కూడా ఆవగింజ లాంటి వారము. ఆవగింజ భూమిలో నాటబడినప్పుడు అది ఏ విధముగా అయితే మొలకెత్తి పెరిగి పెద్దదై ఆకాశ పక్షులు తమ గూళ్ళు కట్టుకోవటానికి నివాస స్థలముగా మారిందో, మనము కూడా ఈ గింజలాగానే పెరుగుతున్న కొలది, పెద్దగా అవుతున్న కొలది, మనము స్థిరపడుతున్న కొలది ఇతరులకు ఉపయోగపడాలి అని ఈ ఉపమానం మనకి తెలియజేస్తుంది. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ ఉపమానము మనకిస్తూ ఉన్నటువంటి కొన్ని సందేశాలను మనం నేర్చుకుందాం. నెంబర్ 1, ఈ ఆవగింజ లాంటి వారమే మనమందరం. ఈ ఆవగింజ చాలా చిన్నది. మనం కూడా, మన కార్యాలు కూడా, మన సహాయం కూడా, మన కలలు కూడా, మన శక్తి కూడా, మన సమయం కూడా ఎంత చిన్నదైనా ఆ ఆవగింజ పెద్ద వృక్షముగా మారినట్లుగా దైవరాజ్యములో మన చిన్న సహాయం కూడా పెద్ద సహాయముగా పరిగణించబడుతుంది. కనుక మన చిన్న సహాయాన్ని కూడా దైవరాజ్య స్థాపనకు మనము వినియోగించాలి. నెంబర్ 2, మనం కలిగి ఉన్నటువంటి కలలను, మనం కలిగి ఉన్నటువంటి ధనాన్ని, మనం కలిగి ఉన్నటువంటి సమయాన్ని, మనం కలిగి ఉన్నటువంటి ఆరోగ్యాన్ని, మనం కలిగి ఉన్నటువంటి స్థితిగతులను దైవ రాజ్యము కొరకు మనం ఉపయోగించాలి. ఆ ఆవగింజ పెరిగి పెద్దదైన తర్వాత దాని నుండి వచ్చినటువంటి కొమ్మలు రెమ్మలు ఆకాశ పక్షులు గూడు కట్టుకోవటానికి ఉపయోగపడ్డాయి. అలాగే మనము కలిగి ఉన్నవి కూడా దైవరాజ్య స్థాపన కొరకు వినియోగించబడాలి. నెంబర్ 3, నీవు కలిగి ఉన్నటువంటిది ఏదైనా, అది ఎంత చిన్నదైనా ఆవగింజలాగా ఉన్నా దానిని దైవరాజ్య స్థాపన కోసం నీవు వినియోగించగలుగుతున్నావా?
నెంబర్ 4, నీవు వినియోగించే ఆ చిన్న కార్యం ద్వారా దేవుడు గొప్ప కార్యాల్ని చేయగలడని నీవు నమ్ముతున్నావా? ప్రియ సహోదరి సహోదరుడా, బైబిల్ గ్రంథం నుంచి కొన్ని ఉదాహరణలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఏ విధముగా దేవుడు ఆవగింజ లాంటి శక్తిని, ఆవగింజ లాంటి సమయాన్ని, ఆవగింజ లాంటి కొన్ని వస్తువులను తన దైవ రాజ్య స్థాపన కోసం వినియోగించుకుంటాడో, ఎంత అవసరమో అన్న విషయాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. నెంబర్ 1, మోషే చేతిలోని చిన్న చేతికర్ర. ప్రియ సహోదరి సహోదరుడా, మోషే చేతిలో ఉన్న ఆ చిన్న చేతికర్ర చిన్న ఆవగింజగా ఉంది. ఆ చిన్న చేతికర్రతో ఆ పెద్ద రెల్లు సముద్రాన్ని కొట్టగా అది రెండు పాయలుగా చీలిపోయింది. ఇశ్రాయేలు ప్రజలు దాన్ని దాటుకుని పాలు తేనెలు కారే కనాను దేశంలోనికి ప్రవేశించారు. ప్రియ సహోదరి సహోదరుడా, మోషే చేతిలో ఉన్నటువంటి ఆ చిన్న చేతికర్రను పెద్ద కార్యముగా వాడుకున్నట్లుగా నీవు దైవ రాజ్య స్థాపనలో వినియోగించే ఏ చిన్న కార్యాన్నైనా పెద్ద కార్యముగా ఆయన వినియోగించుకుంటాడు. నిర్గమకాండము 14వ అధ్యాయము 21వ వచనము, నిర్గమకాండము 17వ అధ్యాయము 6వ వచనము ఈ సత్యాన్ని మనకు తెలియజేస్తుంది. నెంబర్ 2, దావీదు చేతిలో ఉన్న చిన్న ఒడిచెల, ఆ ఒడిచెలలో ఉన్నటువంటి చిన్న రాయి. దావీదు చేతిలో ఉన్నటువంటి ఆ ఒడిసెల, దావీదు చేతిలో ఉన్నటువంటి ఆ చిన్న రాయి గొలియాతును చంపటానికి పెద్ద ఆయుధముగా వాడబడింది. అలాగే ప్రియ సహోదరి సహోదరుడా, దైవ రాజ్యాన్ని స్థాపించటంలో నీ చిన్న కార్యాన్ని కూడా, నీ చిన్న కలను కూడా, నీ చిన్న సమయాన్ని కూడా, నీ చిన్న ధన సహాయాన్ని కూడా దేవుడు పెద్ద కార్యముగా వినియోగిస్తాడు. సమూయేలు మొదటి గ్రంథము 17వ అధ్యాయము 49వ వచనము ఈ సత్యాన్ని మనకు తెలియజేస్తుంది. నెంబర్ 3, యువకుని చేతిలో ఉన్నటువంటి 5 రొట్టెలు 2 చేపలు. ప్రియ సహోదరి సహోదరుడా, యువకుని చేతిలో ఉన్నటువంటి ఆ 5 రొట్టెలు 2 చేపలు చిన్న ఆవగింజలుగా ఉన్నాయి. 5,000 మందిని పోషించటానికి ఈ 5 రొట్టెల్ని 2 చేపల్ని యేసు ప్రభు ఘనముగా వినియోగించాడు.
అది విస్తారముగా మిగిలే విధంగా వినియోగించాడు. ప్రియ సహోదరి సహోదరుడా, దైవ రాజ్యాన్ని స్థాపించటములో నీవు వినియోగించే నీ శక్తిని, నీవు వినియోగించే నీ కలలను, నీవు వినియోగించే నీ ధనాన్ని, నీవు వినియోగించే నీ సమయాన్ని పెద్ద కార్యముగా తాను వినియోగించుకుంటాడు. విస్తారముగా వర్ధిల్లటానికి ఆయన దాన్ని వినియోగించుకుంటాడు. మత్తయి సువార్త 14వ అధ్యాయము 17వ వచనము ఈ సత్యాన్ని మనకు తెలియజేస్తుంది. నెంబర్ 4, విధవరాలి చేతిలో ఉన్న చిన్న కానుక. ప్రియ సహోదరి సహోదరుడా, విధవరాలి చేతిలో ఉన్న ఆ 2 పైసల కానుక యేసు ప్రభు గొప్ప గుణపాఠాన్ని నేర్పించటానికి అది వినియోగించబడింది. ఆ 2 పైసల కానుక పెద్ద కానుకగా వినియోగించబడింది. ప్రియ సహోదరి సహోదరుడా, నీవు దైవ రాజ్యాన్ని స్థాపించటంలో వినియోగించేటువంటి ఆ కొద్ది సమయం, ఆ కొద్ది శక్తి, ఆ చిన్నపాటి కళ, ఆ చిన్నపాటి ఆర్థిక స్థితి యేసు ప్రభు ఘనముగా తన దైవ రాజ్యములో వినియోగించుకుంటాడు. లూకాసువార్త 21వ అధ్యాయము 2వ వచనము ఈ సత్యాన్ని మనకు తెలియజేస్తుంది. నెంబర్ 5, సంసోను చేతిలో ఉన్న గాడిద దవడ. ప్రియ సహోదరి సహోదరుడా, సంసోను ఎదుట శత్రువులు ఫిలిష్తీయులు 1000 మంది ఉన్నారు. ఆ 1000 మందిని చంపటానికి సంసోను చేతిలో ఉన్నటువంటి ఆ చిన్న ఆయుధం గాడిద దవడ ఆవగింజలాగా ఉంది. ఆ ఆవగింజ లాంటి ఆ దవడను తీసుకుని శత్రువులను, ఫిలిష్తీయులను 1000 మందిని తాను చంపాడు. ప్రియ సహోదరి సహోదరుడా, దైవ రాజ్యాన్ని ఈ భూలోకంలో స్థాపించడంలో నీవు వినియోగించేటువంటి నీ సమయాన్ని, నీ శక్తిని, నీ కలలను, నీ ధనాన్ని దేవుడు ఈ విధముగానే చిన్న ఆవగింజలాగా తీసుకుని పెద్ద కార్యాలు నెరవేర్చడానికి దాన్ని వినియోగిస్తాడు. న్యాయాధిపతుల గ్రంథము 15వ అధ్యాయము 15వ వచనము ఈ సత్యాన్ని మనకు తెలియజేస్తుంది. కనుక ప్రియ సహోదరి సహోదరుడా, మనమందరం కూడా దేవుని రాజ్యాన్ని ఈ లోకంలో స్థాపించడం కోసం యేసుక్రీస్తు నామాన్ని ఈ లోకానికి ప్రకటించడం కోసం యేసుక్రీస్తు ప్రభు ప్రకటించిన ఆ ప్రేమను, ఆ క్షమను, ఆ దయను, ఆ జాలిని ఈ లోకానికి వ్యక్తం చేయటం కోసం మనమందరము కూడా పండిన పంటలో ఉన్నటువంటి ఆ విత్తువానిలాగా మనము మన బాధ్యతలు నిర్వర్తిస్తూ విశ్వాసముతో, సహనముతో జీవించాలి. ఆవగింజ ఉపమానములో ఉన్నటువంటి ఆ ఆవగింజలాగా మన శక్తిని, మన కలలను, మన సమయాన్ని, మన ధనాన్ని, మనం కలిగి ఉన్న దానిని దైవ రాజ్య స్థాపన కోసం, అది ఎంత చిన్నదైనా దైవ రాజ్య స్థాపన కోసం మనం వినియోగించాలి. ఫలితంగా దైవ రాజ్యాన్ని అందరము కూడా ఈ భూలోకంలో స్థాపించడానికి ప్రయత్నం చేద్దాం. ఆ ప్రభువు మనలందరినీ చల్లగా దీవించునుగాక. ఆమేన్. పిత, పుత్ర, పవిత్ర ఆత్మ నామమున ఆమేన్.